ఇటీవల కాలంలో చిన్నారుల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ప్రమాదకరమైన ఆరోగ్య పరిస్థితులను మనం చూస్తున్నాం. అందులో ఒకటి మెదడువాపు. అసలు ఈ మెదడువాపు అనేది ఎందువలన వస్తుంది, దీనికి కారణాలు ఎలా ఉంటాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వీటి లక్షణాలు ఎలా ఉంటాయి, ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది, ఇలాంటి విషయాలన్నీ తెలియజేయడానికి మనతో పాటు యశోద హాస్పిటల్ నుంచి senior consultant neurophysician doctor K Shivaram Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, అసలు ముందుగా మెదడు వాపు అంటే ఏంటి? అంటే ఇది ఎక్కువగా మనం ఎవరిలో చూస్తూ ఉంటాము?
ఆహ్, మెదడు వాపు అంటే ఇప్పుడు పేరులోనే ఉంది కదా! వాపు అనేది. సో, మనం ఇంగ్లీష్‌లో ఏంటంటే encephalitis అంటామనమాట దీన్ని.
ఓకే
encephalitis అంటే ఏంటంటే ఆహ్, మె మెదడు వాపు కారణం అంటే ఏదన్నా ఇప్పుడు మనకి ఏదన్నా దెబ్బ తగిలిందనుకోండి ఎక్కడన్నా, మనకి చెయ్యికి కానీ, కాళ్ళు కానీ వాపులాగా వస్తుంది. స్వెల్లింగ్, వాపు. సో, అలానే మెదడులో కూడా ఎక్కడైనా డ్యామేజ్ అవ్వడం కారణంగా వాపు కారణంగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇవి ఏంటంటే చాలా కారణాల వల్ల రావచ్చు. ఏ ఏదన్నా కారణం ఉండొచ్చు. ఇన్ఫెక్షన్ కారణంగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కొన్నిసార్లు ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అంటాము. అంటే స్వయం పరిరక్షక వ్యాధి అంటాం. మన మన బాడీ మన ఇమ్యూనిటీకి అగేన్స్ట్‌గా ఫైట్ చేయడం కారణంగా రావచ్చు.
ఓకే
కొన్నిసార్లు ఆహ్, హెడ్ ఇంజ్యూరీ వల్ల వాపు రావచ్చు. ఆర్ కొన్నిసార్లు వేరే అవయవాలు ఎఫెక్ట్ అయినప్పుడు, లేదా కిడ్నీ, లివర్ అట్లా ఎఫెక్ట్ అయినప్పుడు, ఆర్ ఇన్ఫెక్షన్ కారణంగా కూడా రక్తంలో ఇన్ఫెక్షన్ కారణంగా కూడా మెదడులో వాపు రావచ్చు. చాలా కారణాలు ఉంటాయండి. బట్ ప్రిడామినెంట్‌గా మనం రెండు కారణాలు ఎక్కువగా మాట్లాడుకోవచ్చు. ఏంటంటే ఒకటి ఇన్ఫెక్షన్ కారణంగా వచ్చేది encephalitis అంటాము. అది ఇంకొకటి ఆటో ఇమ్యూన్ కండిషన్, అంటే మన బాడీ మనకు అగేన్స్ట్‌గా ఫైట్ చేయడం కారణంగా వచ్చేది ఆటో ఇమ్యూన్ encephalitis అంటాం. ఈ మేజర్‌గా ఈ రెండు కారణాల వల్ల మనం ఈ encephalitis are మెదడు వాపు అని ఎక్కువగా మనం పరిగణిస్తుంటాం అన్నమాట.
ఓకే.
హ్మ్.
అంటే ఇప్పుడు ఈ రెండు కారణాలు తీసుకుంటే ఇన్ఫెక్షన్స్ కానీ ఆటో ఇమ్యూన్ రెండు చెప్పారు కదా సార్, అంటే ఎక్కువగా ఎలాంటి కారణాలతో వస్తూ ఉంటారు పేషెంట్స్?
హ్మ్. హ్మ్. ఆహ్, ఫస్ట్ అంటే ఇన్ఫెక్షన్ కారణంగా మనం తీసుకుంటే ఆహ్, ఎ ఎ యూజువల్‌గా వైరల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా చూస్తాం మనం. అంటే వైరస్ అనేది ఆహ్, చాలా రకాలుంటాయి. మనము కోవిడ్ చూసాం. కోవిడ్ టైంలో కూడా చాలా మందికి బ్రెయిన్ ఇన్వాల్వ్ అయింది. సో, అది కోవిడ్ encephalitis అంటాము. మనం ఎక్కువగా చూసేది హెర్పిస్ అని ఉంటుంది. ఒక వైరస్, అదొక రకం virus.
Okay okay
అది ఎప్పుడైనా మెదడు ఎఫెక్ట్ చేసినప్పుడు హెర్పిస్ encephalitis అంటాం. అ- అది ఒకలాగా ప్రజెంట్ అవుతుంది. కొన్నిసార్లు ఆహ్, జపనీస్ ఎన్క్లెఫ్ encephalitis అంటాం. చాలా కామన్ అది మెదడు వాపు. అది ఇక వన్ ఆఫ్ the చాలా high amount of mortality rate ఉంటుంది. చాలామంది ఎక్కువ మంది చనిపోతుంటారు. సో, అది కూడా ఒక కారణం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఆర్ కొన్నిసార్లు డెంగ్యూ కారణంగా, క- చాలామంది డెంగ్యూ ఓన్లీ ప్లేట్లెట్స్ తగ్గడం వరకే తెలుసు. బట్ ఒక five to ten percent of కేసెస్లో కొన్నిసార్లు మెదడు వాపు మెదడు కూడా అఫెక్ట్ అయ్యి మెదడు వాపులాగా ప్రజెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కొన్నిసార్లు any viral infection, chikungunya కావచ్చు, కొన్ రేర్గా కొన్నిసార్లు బ్రెయిన్ ఎఫెక్ట్ అయ్యి ఆ, మెదడు వాపులాగా వస్తుంది. కొన్నిసార్లు వైరసే కాకుండా టీబీ కారణంగా కానీ, కొన్నిసార్లు ఇన్ఫెక్షన్స్ కారణంగా, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కారణంగా కానీ, కొన్నిసార్లు కొన్ని పారాసైట్స్ వల్ల కానీ, ఫంగస్ వల్ల కానీ మెదడు వాపు అనేది చూస్తుంటాము. అదే ఆటో ఇమ్యూన్ పరంగా వస్తే దాంట్లో కూడా చాలా రకాలు ఉంటాయండి ఆటో ఇమ్యూన్ కండిషన్స్. ఆటో ఇమ్యూన్లో కూడా జస్ట్ ఆటో ఇమ్యూన్ అంటే ఏంటంటే, ఇప్పుడు ఆటో ఇమ్యూన్ పని ఏంటి, ఇమ్యూనిటీ పని ఏంటి మనది, ఏదన్నా బయట నుంచి ఏదైనా క్రిమి వచ్చిందనుకోండి, దానికి అగేన్స్ట్గా ఫైట్ చేయాలి మనం. బట్ ఆ ఆ ఇమ్యూన్ సిస్టమ్ ఏదైతే మనం కాపాడాల్సిందో అదే వెళ్ళి మన బ్రెయిన్ ఎఫెక్ట్ చేసింది అనుకోండి, దాన్ని ఆటో ఇమ్యూన్ ప్రాబ్లం అంటాం.
ఓకే.
స్వయం పరిరక్షక వ్యాధి అంటాం అనమాట తెలుగులో చెప్పాలి అంటే.
ఓకే.
సో ఈ ఆటో ఇమ్యూన్ కండిషన్స్లో కూడా చాలా ఉంటాయి. కొన్ని ఏంటంటే జస్ట్ ఏదైనా వైరస్ వచ్చి ట్రిగర్ చేయడం కారణంగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కొన్నిసార్లు ఏంటంటే బాడీలో ఎక్కడో మూలాన క్యాన్సర్ అలాంటి ఆర్ ట్యూమర్స్ ఉండడం కారణంగా మెదడు ఎఫెక్ట్ అవుతుంది. సో పారానియోప్లాస్టిక్ అంటాము. సో అలా ఆటో ఇమ్యూన్లో కూడా చాలా రకాలు ఉంటాయి అన్నమాట. సో మోస్ట్ కామన్ ఆటో ఇమ్యూన్లో చూస్తుంటే ఎన్ఎండిఏ అంటాము, ఆటో ఇమ్యూన్ encephalitis అంటాము. సో అలా చాలా రకాలుగా మెదడు వాపు అనేది కాజ్ కాజ్ అవుతుంటుందండి.
ఓకే.